పైకి జరుపుతుండేవారు. పప్పు నానపోసి స్వయంగా బండపై నూరేవారు. ఇంగువ, జీలకర్ర, కొత్తిమీర అవి వేసి వంటకాలను గుమగుమలాడేలా చేసేవారు. పిండిని తడిపి దానిని మూరెడు పొడవు ముద్దలుగా చేసి వానిని వెడల్పుగా ఒత్తి చపాతీలను చేసేవారు. జొన్న పిండిలో సరిపడా నీరు పోసి పాత్రలో కాచి మజ్జిగను కలిపి అంబలిని కూడా చేసేవారు. ఈ అంబలిని కూడా వారు ఎంతో ప్రేమతో ఇతర వంటకాలతో పాటు స్వయంగా అందరికీ వడ్డించేవారు. వంట పూర్తిగా తయారయ్యాక పాత్రను పొయ్యి మీద నుండి దింపించి తీసుకొని వెళ్లి మసీదులో ఉంచేవారు. మౌల్వీతో విధిపూర్వకంగా ఫాతిహా చేయించేవారు. ఆ నైవేద్య ప్రసాదాన్ని మొదట మహల్సాపతికి, తాత్యాకు పంపేవారు. మిగతా నైవేద్యాన్నంతా బాబా స్వయంగా తమ చేతులతో వడ్డించేవారు. పేదవారు, దుర్బరులు సంతోషంగా సంతృప్తిగా తినేవారు. ఆ భోజనం కోసం వచ్చిన వారు సంతోషంగా సంతృప్తిగా తినేవారు. అయినా బాబా తినండి తినండి అని ఎంతో ప్రేమతో బలవంతంగా పెట్టేవారు. బాబా స్వయంగా వడ్డించగా తృప్తికరంగా భోజనం చేసిన వారు ఎంత భాగ్యవంతులు, ఎంత ధన్యులు. బాబా మాంసంతో వండిన అన్నాన్ని ప్రసాదమని భక్తులందరికీ భేదం లేకుండా వడ్డించేవారా అని ఇక్కడ సందేహం సహజంగా కలుగుతుంది. ఈ సందేహాన్ని తీర్చడం కష్టమేమీ కాదు. ఎప్పుడు మాంసం తినేవారికి ఆ అన్నాన్ని వడ్డించేవారు. జీవితంలో ఎన్నడూ మాంసాన్ని ఎరుగని వారికి మాంసాన్ని అసలు ఎప్పుడూ తాకనిచ్చేవారు కాదు. ఆ ప్రసాదాన్ని సేవించాలని కోరుకునే వారికే పెట్టేవారు. గురువు స్వయంగా ప్రసాదాన్ని ఇచ్చినప్పుడు తినవచ్చా తినకూడదా అన్న ఆలోచన కలిగితే ఆ శిష్యుడు ఆత్మఘాతుకుడై అధఃపతనానికి పోతాడు. ఈ తత్వం తమ భక్తులకు ఎంతవరకు అవగాహన అయ్యిందా అని తెలుసుకోవడానికి బాబా వినోదాలతో తమాషాలను చేసి చూపేవారు. వ్రాస్తూ వ్రాస్తూ ఉంటే చిన్న విషయం గుర్తుకు వచ్చింది. తమ శ్రేయస్సు కొరకు శ్రోతలు సావధానంగా వినండి. ఒకసారి ఏకాదశి రోజున బాబా దాదా కేల్కర్తో నా కోసం కోల్హారా నుండి మాంసాన్ని తెచ్చిపెడతావా అని అడిగారు. దాని కొరకు సాయిబాబా రూపాయలను తీసి లెక్కబెట్టి దాదాకు ఇచ్చి, వెళ్ళు, నువ్వే స్వయంగా వెళ్ళి తేవాలి అని ఆజ్ఞాపించారు. అతని పేరు గణేష్ దామోదర్, ఇంటి పేరు కేల్కర్. వయసులో పెద్దవాడని అందరూ అతన్ని దాదా అని పిలిచేవారు. ఇతడు హరివినాయక్ సాటేకు మామ. ఇతనికి సాయిపాదాల యందు చాలా ప్రేమ. బ్రహ్మకర్మల యందు గౌరవమున్న బ్రాహ్మణుడు. ఆచారాలను శ్రద్ధగా పాటించేవాడు. గురుసేవ అహర్నిశలు చేసినా తృప్తి చెందనట్టి వాడు. ఇటువంటి వానికి విచిత్రంగా ఇలాంటి ఆజ్ఞ, ఇది అతనికి ఎలా అనిపించిందో తెలియదు. దృఢమైన శరీరం కలిగి అభ్యాసం ద్వారా మనసు నిశ్చలంగా మారిన వారి బుద్ధి కూడా గురుపాదాల యందు స్థిరంగా ఉంటుంది. కేవలం ధనధాన్యాలు, వస్త్రాలు వగైరా గురువుకు అర్పించడం గురుదక్షిణ కాదు. గురువు గారి ఆజ్ఞను పాటించి వారిని ప్రసన్నులను చేయడమే అసలైన దక్షిణ. కాయ, వాచ, మనస అన్నిటినీ గురువుకు అంకితం చేసి గురుకృపను పొందిన వారిదే నిజమైన శ్రద్ధ. బాబా ఆజ్ఞను శిరసా వహించి దాదా వెంటనే బట్టలను తొడుక్కొని ఆ ఊరికి బయలుదేరాడు. అప్పుడు బాబా అతన్ని వెనుకకు పిలిచారు. దానిని కొని తీసుకొని రావడానికి ఎవరినైనా పంపరాదు, పోవడం రావడం వృధాశ్రమ నీకెందుకు అని అన్నారు. అప్పుడు మాంసాన్ని తేవడానికి దాదా నౌకర్ పాండును పంపాడు. ఇంతలో బాబా దాదాతో అప్పుడు మీరు ఏమన్నారంటే, పాండు బయలుదేరిపోతుండగా బాబా దాదాతో ఇవాళ అవసరం లేదు, అతనిని వెనుకకు పిలువు అని చెప్పారు. ఒకసారి బాబాకు వంట చేయాలని బుద్ధి పుట్టింది. పొయ్యి మీద డేగిసాను ఉంచి దానిలో మాంసాన్ని వేశారు. బియ్యాన్ని కడిగి అందులో పోశారు. సరిపడా నీరు పోసి పొయ్యిలో కర్రమంట పెట్టి ఊదుతూ కూర్చున్నారు. ఊరి వారంతా వారికి అంకితమైన వారే. ఎవరైనా కూర్చుని ఆనందంగా ఊదుతారు. కానీ బాబా ఆజ్ఞ లేకుండా ఎవరికి అంత ధైర్యం లేదు. బాబా ఆజ్ఞాపిస్తే వారి భక్తులు పరమోత్సాహంగా అన్నం కూడా వండి పట్టుకొని తెస్తారు. కానీ బాబాకు అది ఇష్టం లేదు. అంటే ఇది సరైన మాట కాదు. స్వయం వంట చేయడం వారి సంకల్పమైనప్పుడు వారు అన్నదానానికి ఇతరులను ఎందుకు కష్టపెడతారు? తమ పొట్ట నింపుకోవడానికి వారు స్వయం ఇంటింటికి తిరిగి భిక్ష చేసి రొట్టె ముక్కలను అడుక్కునేవారు. కానీ అన్నదానం చేయడానికి స్వయం శ్రమపడితేనే తృప్తి. అందువలన వారు ఎవరిపైన ఆధారపడేవారు కాదు. 100 మందికి సరిపడేలా పిండి 100 మందికి సరిపడేలా పిండి, బియ్యం, పప్పు వగైరా వస్తువులను చక్కగా చూచి బాగా డబ్బు చెల్లించి బాబా డబ్బు చెల్లించి స్వయం తెచ్చేవారు. చేత చేటను పుచ్చుకొని స్వయం వర్తకుల అంగళ్లకు వెళ్లేవారు. వ్యవహారంలో ఎలా దక్షతతో ఉండాలో వారిని చూచి నేర్చుకోవాలి. వస్తువులను చేతిలోకి తీసుకొని చక్కగా బేరమాడేవారు. వారిని ఎవరూ మోసపుచ్చలేకపోయేవారు. పైగా ఇతరుల గర్వం కరిగిపోయేది. ఒక్క పైసా అయినా వ్యర్థం కాకుండా చక్కగా ధర కట్టి లెక్క చేసినట్లు నటించినా 5 అడిగితే 10 వెంటనే ఇచ్చేసేవారు. స్వయంగా పనిచేయడం వారికి ఎంతో ఉత్సాహం. ఇతరులు చేస్తే వారికి నచ్చేది కాదు. ఎప్పుడు ఎవరిపైన ఆశ పెట్టుకునేవారు కాదు. వారి వల్ల ఎవరికి ఏ కష్టము ఉండేది కాదు. ఎల్లప్పుడూ ఈ స్వభావంతోనే ఉండేవారు. అందువలనే వంట చేయడంలో ఎవరి సహాయాన్ని ఆపేక్షించేవారు కాదు. వంట మాత్రమేనా, దుని కొరకు కర్రలను ఉంచే గది యొక్క ముందు భాగం 3 వంతుల గోడ బాబా తమ స్వహస్తాలతో నిర్మించినది. పనివాడు మహాదు మట్టిని బాగా కలిపి ఇస్తే బాబా తమ చేతితో తాపీని పట్టుకొని ఇటుకలను వరుసపై వరుస పేర్చుతూ గోడ కట్టేవారు. వారు చేయని పని ఏముంది? మసీదును స్వయంగా అలికేవారు. చేత్తో తమ కఫనీని లంగోటిని కుట్టుకునేవారు. ఎవరిపైన ఆశ పెట్టుకునేవారు కాదు. తపాలా గిన్నెలో నుండి ఆవిరి భయంకరంగా పైకి పొంగుతుంటే బాబా చేతి మీది చొక్కాను పైకి జరుపుకొని చక్కగా కింద పైన కలిపేవారు. తపాలాలో కుతకుతలాడుతూ ఉడుకుతున్న సమయాన కలపవలసి వచ్చినప్పుడు బాబా అమోఘమైన లీలలను కనబరిచేవారు. రక్తమాంసాల వారి చేతిని కుతకుత ఉడుకుతున్న తపాలాలో ఉంచినా వారి ముఖంలో భయం కానీ లేక వారి చేతిపై కాలిన గుర్తుగాని కనిపించేవి కావు. భక్తుల శిరసుపై పడగానే త్రితాపాలను తొలగించే వారి హస్తాన్ని అగ్ని ఎలా బాధపెట్టగలదు? అగ్నికి వారి మహిమ తెలియదా? బాబా నానపోసిన పప్పును రాతిబండ పైన పోసుకొని చక్కగా ఏరి స్వయంగా సన్నికల్లులో నూరి తమ చేత్తో పెసరవడలను చేసేవారు. తర్వాత వానిని మెల్లగా పాత్రలో వేసి అడుగు మాడకుండా కలిపేవారు. తయారయ్యాక పాత్రను కిందకు దించి ప్రసాదాన్ని అందరికీ పంచేవారు. అందరికీనా అని శ్రోతలు అంటారేమో. సాయిబాబా ఎవరు?